గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక: మీటర్లపై దుర్మార్గపు ఒప్పందం కేంద్రంతో గత భారాస ప్రభుత్వం కుదుర్చుకుంది. డిస్కంలపై కేంద్రం చర్యలు చర్యలు తీసుకునే ప్రమాదం. వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి పాతబస్తీ మెట్రో పూర్తి. గొర్రెల పంపిణీలో ఏడు వందల కోట్ల కుంభకోణం. శాసనసభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడి. విద్యుత్ ఒప్పంద పత్రాలను సభకు అందించిన సీఎం. మీటర్లు పెట్టడానికి ఒప్పుకోలేదని ఇంతకాలం వారు భారాస నేతలు ఊ ఊకదంపుడు ఉపన్యాసాలు చేశారు. దానిపై హరీష్ రావు ఎవరిని మభ్యపెడుతున్నారు? భారాస అధికారంలో ఉన్నప్పుడు స్మార్ట్ మీటర్లు పెడతామని సంతకాలు చేశారా లేదా? తెలంగాణ విద్యుత్ శాఖను కేంద్రానికి అప్పగించారా లేదా? సమాధానం చెప్పాలి సీఎం రేవంత్ రెడ్డి. కేంద్రంతో గత భారాస ప్రభుత్వం చేసుకున్న దుర్మార్గపు ఒప్పందాలు తెలంగాణకు గుడి గుదిబండగా మారనున్నాయి. అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. తెలంగాణ డిస్కంలపై కేంద్రం చర్యలు తీసుకునే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. స్మార్ట్ మీటర్లను పెడతామంటూ రెండు వేల పదిహేడు జనవరి నాలుగున కేంద్ర ప్రభుత్వంతో భారాస ప్రభుత్వం రాష్ట్ర డిస్కంలు ఒప్పందంపై సంతకాలు చేశాయని సీఎం చెప్పారు. డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్లు, విద్యుత్ ఫీడర్ల వద్ద రెండు వేల పదిహేడు జూన్ ముప్పై కల్లా ఐదు వందల యూనిట్ల లోపు వాడే కనెక్షన్లకు రెండు వేల పద్దెనిమిది చివరికల్లా రెండు వందల యూనిట్ల లోపు వాడే కనెక్షన్లకు రెండు వేల పంతొమ్మిది చివరికల్లా మీటర్లు పెడతామని అప్పటి రాష్ట్ర విద్యుత్ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అజయ్ మిశ్రా తెలంగాణ దక్షిణ ఉత్తర విద్యుత్ పంపిణీ సంస్థ డిస్కంల ఇక్కడ నిన్న అసెంబ్లీలో ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. విద్యుత్ మీటర్లపై ఇక్కడ బా వ్యవసాయ విద్యుత్ మీటర్లపై మీటర్లకు వ్యవసాయ విద్యుత్ బావ విద్యుత్ విద్యుత్ బావులకు మీటర్లు పెడతామని కేంద్రంతో ఒప్పందం చేసుకున్నారు లేదా అన్నట్టుగా ఇక్కడ హరీష్ రావును ప్రశ్నించడం జరిగింది. ఇక్కడ ఎవరిని మభ్య పెడుతున్నారు అని ఇట్లా అన్నట్టుగా భారాస నేతలను ఈ విధంగా ఇక్కడ నిలదీయడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ సమావేశంలో సందర్భంగా. ఇక్కడ మీటర్లు పెట్టడానికి ఒప్పుకోలేదా? ఇంతకాలం వారు భారాస నేతలు ఊప ఊకదంపుడు ఉపన్యాసాలు చేశారు. దానిపై హరీష్ రావు ఎవరిని మభ్య పెడుతున్నారు? భారాస అధికారంలో ఉన్నప్పుడు స్మార్ట్ మీటర్లు పెడతామని సంతకాలు చేశారా లేదా? తెలంగాణ విద్యుత్ శాఖను కేంద్రానికి అప్పగించారా లేదా? సమాధానం చెప్పాలని ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. అప్పుడున్న విద్యుత్ శాఖ అధికారి ఇక్కడ దానికి కేంద్రంతో ఒప్పందాలు చేసుకున్నట్టుగా తెలుసుకో చూసి ఇక్కడ సీఎం అప్పుడు మా అప్పుడు గత ప్రభుత్వంతో ఉన్నప్పుడు కేసీఎం కేసీఆర్ ఉన్నప్పుడు ఇక్కడ కేంద్ర ప్రభుత్వంతో ఇక్కడ విద్యుత్ వ్యవసాయ బావులకు మీటర్లు పెడతామన్నట్టుగా ఇక్కడ ఒప్పందం చేసుకున్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొస్తున్నారు అసెంబ్లీ సమావేశంలో. మేము ఒప్పుకోలేదు, సాగు మీటర్లపై సీఎం సభను తప్పుదోవ పట్టించారు. ప్రభుత్వానికి విజన్ లేదు, విమర్శ మాత్రమే తెలుసు. ఇక్కడ సాగు మీటర్లపై సీఎం సభను తప్పుదోవ పట్టించారు. ప్రభుత్వానికి విజన్ లేదు, విమ విమర్శ మాత్రమే తెలుసు. కేంద్రం నుంచి భారీగా నిధులు ఎలా సమీకరిస్తారు? బెల్ట్ షాపులు పెట్టి ఎక్సైజ్ ఆదాయం పెంచుతారా? బడ్జెట్పై చర్చలో భారాస ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శ.
వ్యవసాయ మోటార్లకు మీటర్లను పెట్టడానికి భారత ప్రభుత్వం ఒప్పుకోలే ఒప్పుకోలేదని మందబలం ఉందని సీఎం రేవంత్ సభను తప్పుదోవ పట్టించారని భారత సీనియర్ నేత మాజీ మంత్రి టి హరీష్ రావు అన్నారు. వ్యవసాయ మోటార్లకు మీటర్లు పెట్టే కుట్రను ఇక్కడ ఈ మేము కేంద్ర ప్రభుత్వం చెప్పినా మేము ఒప్పుకోలేదు, ఇక్కడ వ్యవసాయ బావులకు మీటర్లను పెట్టే ప్రక్రియకు మేము అనుమతించలేదు అన్నట్టుగా ఇక్కడ హరీష్ రావు మాట్లాడుకొస్తున్నారు. ఇక్కడ మందబలం ఇక్కడ అసెంబ్లీలో మెజారిటీ ఉన్న సందర్భంగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ తప్పుదోవ పట్టిస్తున్నాడు సభను అన్నట్టుగా ఇక్కడ హరీష్ రావు చెప్పుకొస్తున్నారు. ఇక్కడ విద్యుత్ సంబంధ విద్యుత్కు సంబంధించి ఇక్కడ మీటర్లు పెడుతున్నారని, వ్యవసాయ బావులకు మీటర్లు పెట్టే యోచనలో ఉండే గత ప్రభుత్వం అని సీఎం రేవంత్ రెడ్డి అంటున్నారు. దానికి హరీష్ రావు మేము ఒప్పుకోలేదు అన్నట్టుగా సమాధానం ఇచ్చినట్టుగా ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రభుత్వానికి విజన్ లేదు, విమర్శ మాత్రమే అన్నట్టుగా ఇక్కడ మరోసారి ఇక్కడ ప్రభుత్వాన్ని ఉద్దేశించి మాట్లాడారు హరీష్ రావు. తెలంగాణ గవర్నర్గా జిష్ణుదేవ్ వర్మ, సిపి రాధాకృష్ణన్ మహారాష్ట్రకు, పలు రాష్ట్రాలకు గవర్నర్ల నియామకం. ఇక్కడ తెలంగాణకు గవర్నర్గా జిష్ణుదేవ్ వర్మని కేంద్ర ప్రభుత్వం ఏర్ప ప్రకటించింది. ఇక్కడ నూతనంగా ఇక్కడ టెంపరీగా ఇక్కడ తాత్కాలిక గవర్నర్గా కొనసాగిన రా రాధాకృష్ణన్ను ఇక్కడ స్థానంలో ఇప్పుడు విష్ జిష్ణుదేవ్ వర్మను నియమించినట్టుగా తెలుసుకోవచ్చు కేంద్ర ప్రభుత్వం. దీనికి సంబంధించి ఇక్కడ గవర్నర్ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఇక్కడ నియమించినట్టుగా చెప్పుకోవచ్చు మనం ఈ గవర్నర్లను. కరీంనగర్ జిల్లా రామ రామడుగు మండలం గాయపత్రి కరీంనగర్ జిల్లా రామడుగు మండలం గాయత్రి పంప్ హౌస్ నుంచి మూడు మోటార్ల ద్వారా నీటి విడుదల. ఎల్లంపల్లి ఎత్తిపోతలు షురు. నంది గాయత్రి పంప్ హౌజ్ల మోటార్లు ప్రారంభం. మధ్య మానేరుకు గోదావరి జలాల తరలింపు. ఇక్కడ మొన్నటి వరకు ఇక్కడ ఈ ప్రాజెక్టులన్నీ ఇక్కడ నీళ్లు గేట్లు ఎత్తి జరగలేకుండా మోటార్లు పెట్టలేకుండా ఇప్పుడు నంది గాయత్రి పంప్ హౌజ్ల మోటార్లు ప్రారంభించి మధ్య మానేరుకు గోదావరి జలాల తరలింపు అన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. ప్రజల మీద పన్నులు వేయం, త్వరలో కొత్త రేషన్ కార్డులు ఇస్తాం, మాది వంద శాతం వాస్తవిక పద్దు, మేం గొప్పలకు పోలేదు, బడ్జెట్పై చర్చలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. ప్రజల మీద పన్నులు వేయం అన్నట్టుగా ఇక్కడ భట్టి విక్రమార్క చెప్తున్నారు డిప్యూటీ సీఎం. త్వరలో కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తారంట. మాది వంద శాతం వాస్తవిక పద్దు, మేము గొప్పలకు పోలేదు, బడ్జెట్లో బడ్జెట్పై చర్చలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. కాంగ్రెస్ హామీలన్నీ నెరవేర్చాలంటే తొమ్మిది లక్షల కోట్లు కావాలి, తెలంగాణకు కేంద్రం ఏమి ఇవ్వలేదనడం సరికాదు, భాజపా పక్ష ఉపనేత పాయల్ శంకర్. కాంగ్రెస్ హామీలన్నీ నెరవేర్చాలంటే తొమ్మిది లక్షల కోట్లు కావాలి, కేంద్ర ప్రభుత్వం ఏమీ ఇవ్వలేదనడం సరికాదు అన్నట్టుగా ఇక్కడ బీజేపీ నేత భాజపా పక్ష ఉపనేత పాయల్ శంకర్ మాట్లాడడం జరిగింది. ఇక్కడ తెలంగాణకు కేంద్రం ఏమీ ఇవ్వలేదు అంటున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్దేశించి మాట్లాడినట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్దేశించి మను బాకర్ పతక పోరుకు మను. ఒలింపిక్స్లో శనివారం భారత్కు మిశ్రమ ఫలితాలు వచ్చాయి. పది మీటర్ల ఎయిర్ రైఫిల్ మిక్స్డ్ టీమ్ ఈవెంట్లో పోటీ పడ్డ రెండు భారత జోడీలు విఫలమయ్యాయి. పది మీటర్ల ఎయిర్ పిస్టల్ వ్యక్తిగత విభాగంలో యువ షూటర్ మన బాక్ బాకర్ ఫైనల్కు అర్హత సాధించి రేసులో నిలిచింది. బ్యాడ్మింటన్ డబుల్స్లో చిరాగ్ శెట్టితో కలిసి తెలుగు కుర్రాడు సాత్విక్ సాయిరాజ్ శుభారంభం చేశాడు. సింగిల్స్లో లక్ష్యసేన్ కూడా తొలి రౌండ్ దాటాడు. హాకీలో పతకం మీద ఆశలు రేపుతున్న పురుషుల జట్టు విజయంతో ఒలింపిక్స్ను ఆరంభించింది. ఇక్కడ మన మను బాకర్ అని ఇక్కడ పతక పోరుకు మను. ఇక్కడ ఒలింపిక్స్ శనివారం భారత్కు మిశ్రమ ఫలితాలు వచ్చాయి. పది మీటర్ల ఎయిర్ రైఫిల్ మిక్స్డ్ టీమ్ ఈవెంట్లో పోటీపడ్డ రెండు భారత జోడీలు విఫలమయ్యాయి. పది మీటర్ల ఎయిర్ పిస్టల్ వ్యక్తిగత విభాగంలో యువ షూటర్ మను బాకర్ ఫైనల్కు అర్హత సాధించి రేసులో నిలిచింది. ఇక్కడ ఈవెంట్లో పోటీపడ్డ రెండు భారత జోడీలు విఫలమయ్యాయి. పది మీటర్ల ఎయిర్ పిస్టల్ వ్యక్తిగత విభాగంలో యువ షూటర్ మను బాకర్ ఫైనల్కు అర్హత సాధించారంట. ఇద్దరు ఓటమి పాలయ్యారు. మరొక వ్యక్తి ఇక్కడ మను బాకర్ అనే క్రీడాకారుని ఇక్కడ ఫైనల్కు ఎంపికైనట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ విజయం సాధించి సాత్విక్ సాయిరాజ్ శుభారంభం. ఇక్కడ బ్యాడ్మింటన్ డబుల్స్లో చిరాగ్ శెట్టితో కలిసి తెలుగు కుర్రాడు సాత్విక్ సాయిరాజ్ శుభారంభం చేశాడు. సింగిల్స్లో లక్ష్యసేన్ కూడా తొలి రౌండ్ దాటాడు. హాకీలో పతకం మీద ఆశలు రేపుతున్న పురుషుల జట్టు విజయంతో ఒలింపిక్స్కు ఒలింపిక్స్ను ఆరంభించింది. ఇక్కడ సాయిరాజ్ సాత్విక్ సాయిరాజ్ శుభారంభం ఇక్కడ గెలుపొందినట్టుగా ఇక్కడ మొదటి ఆటలో ఇక్కడ గెలిచినట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ విజయం వైపు ఇక్కడ హాకీలో పతకం మీద ఆశలు రేపుతున్న పురుషుల జట్టు విజయంతో ఒలింపిక్స్ను ఆరంభించింది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ పారిస్లో జరుగుతున్న ఒలింపిక్స్ సందర్భంగా గోదావరి ఉగ్రరూపం, భద్రాచలం వద్ద మూడో ప్రమాదిక హెచ్చరిక. ఇక్కడ గోదావరి వరద నీరు ఎక్కువ అవడంతో ఇక్కడ భద్రాచలం దగ్గర గోదావరి నది ఉప్పొంగినట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేసినట్టుగా చెప్పుకోవచ్చు. కొత్త చట్టాల్లో పాత వాసనలు, సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ మదన్ బి లోకూర్ ప్రత్యేక వ్యాసం. కొత్త చట్టాల్లో పాత వాసనలంట. ఇక్కడ సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ మదన్ బి లోకూర్ ప్రత్యేక వ్యాసం కూడా చేర్చడని చెప్పుకోవచ్చు. పది మందిలో తొమ్మిది మంది Santoor life soap lime soap యొక్క ఫ్రెష్నెస్ని ఇష్టపడుతున్నారు. సంతూర్ అడ్వర్టైజ్మెంట్ ఈ రోజే ట్రై చేయండి. ఇక్కడ సంతూర్కి సంబంధించినటువంటి కోల్గేట్ పన్నెండు గంటల నాన్ స్టాప్ యాంటీ జర్మ్ సురక్షిత patented patented devil zinc arginine టెక్నాలజీతో అది లోతు వరకు వెళ్ళి పళ్ళ సమస్యల ముఖ్య కారణం అంటే క్రీములతో పోరాడుతుంది. ఈరోజు సంపూర్ణమైన సంరక్షణని సొంతం చేసుకోండి. ఇక్కడ కోల్గేట్ అడ్వాన్స్డ్ హెల్త్ అని ఇక్కడ కోల్గేట్ వారు అడ్వర్టైజ్మెంట్ ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియ తెలుసుకున్నాం. Thank you friends.